Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తాళ్లూరి పల్లవికి జాతీయ అవార్డు. ఢిల్లీలో ప్రధాని మోదీ చేతుల మీదుగా అవార్డు. రాప్తాడులో వేడెక్కిన రాజకీయాలు. వైసీపీ మాజీ ఎమ్మెల్యేపై విమర్శలు చేసిన ఎమ్మెల్యే పరిటాల సునీత. తెలంగాణలోని పలు జిల్లాల్లో జోరుగా వర్షాలు. భారీ వర్షానికి ఉప్పొంగి ప్రవహిస్తున్న మూసీ నది. బీజేపీ కార్యాలయంలో కీలక సమావేశం. పార్టీ చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చ. ఖమ్మం జిల్లా రూరల్ మండలం అరెంపులంకు చెందిన యువతి తాళ్లూరు పల్లవి ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా అవార్డు అందుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ విభాగంలో ఆమె ఈ అవార్డును అందుకుంది. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన కౌశల్ దీక్షిత్ సమారోహ్లో ప్రధాని యువతలో స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగకి సంబంధించి నైపుణ్యాలను పెంచేందుకు ప్రధానమంత్రి సేతు పథకాన్ని అరవై వేల కోట్లతో ప్రారంభించారు. దీనిలో భాగంగానే అత్యుత్తమ నైపుణ్యం కనపరిచిన పలు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులకు అవార్డులను ప్రదానం చేశారు. దీనిలో భాగంగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలో ఆల్ ఇండియా ట్రేడ్స్ టాపర్గా ఎన్నికైన తాళ్లూరు పల్లవికి ప్రధాని అవార్డును ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పల్లవి తల్లిదండ్రులు తాళ్లూరు రవి, అజిత ఆనందం వ్యక్తం చేశారు.
అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసిన ఆరోపణలపై టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తనపై మరోసారి అసత్య ప్రచారాలు చేస్తే చెప్పు తెగుద్ది అంటూ ఘాటుగా అయితే హెచ్చరిస్తున్నారు. ఒక్క రూపాయి తీసుకున్నట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమన్నారు. రాప్తాడు నియోజకవర్గంలో హౌసింగ్ లబ్ధిదారుల నుంచి ఎమ్మెల్యే పరిటాల సునీత పదివేల చొప్పున వసూలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇటీవల సంచలన ఆరోపణలు చేశారు. నిరుపేదలను కూడా వదలకుండా పెద్ద ఎత్తున డబ్బులు దండుకుంటున్నారని ఆయన విమర్శించారు. తోపుదుర్తి ఆరోపణలపై పరిటాల సునీత ఆదివారం రాప్తాడులో మీడియాతో మాట్లాడారు. తీవ్రంగా స్పందించారు. కారుకూతలు కూస్తే ఊరుకునేది లేదంటూ మండిపడ్డారు ఆమె. కుటుంబం పది రూపాయలు జేబులోంచి తీసి పేదలకు సాయం చేస్తుందే తప్ప ఇతరుల వద్ద చేయి చాపే అలవాటు లేదని, తమ రక్తంలోనే ఉందని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇలాంటి పనులు చేసి ఉండొచ్చని, అందుకే ఆయనకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయని పరిటాల సునీత ఎదురుదాడి చేశారు. ఈ ఆరోపణలు ప్రత్యారోపణలతో రాప్తాడు నియోజకవర్గంలో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది.
తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో జోరుగా వర్షం కురుస్తోంది. ముఖ్యంగా వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలో కుండపోత వర్షాలు పడుతున్నాయి. వాగులు, వంగలు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. దీంతో ఈ రెండు జిల్లాల్లో కురిసిన భారీ వర్షాలకు ప్రజల్లో రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు ముప్పు పొంచి ఉందనే ఆందోళన మొదలైంది. భారీ వర్షం దాటికి మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో నగర పరిసర ప్రాంతాలకు ప్రమాద హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఇటు వికారాబాద్ జిల్లాలోని గొట్టిముక్కల వద్ద రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ధరూర్ మండలం నాగారం వాగు కూడా ఉధృతంగా పెరగడంతో రాకపోకలు బంద్ అయ్యాయి. మరోవైపు తాండూరు నియోజకవర్గంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం వల్ల జిల్లాలో అత్యధికంగా జహీరాబాద్ మండలంలోని కాసింపూర్ డెబ్బై పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. బషీరాబాద్ రైల్వే గేట్ సమీపంలో భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. అంతేకాక బషీరాబాద్ నుంచి మైల్వార్, ఎక్మై, మంతన్గౌడ్ తండా మీదుగా పొరుగు రాష్ట్రమైన కర్ణాటకకు వెళ్లే రాకపోకలు సైతం నిలిచిపోయాయి. ఈ అకాల వర్షాల వల్ల భారీగా పంటలు నీట మునిగినట్లు రైతులకు తీవ్ర నష్టాన్ని మిగల్చనుంది. అలాగే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ముఖ్యంగా సంగారెడ్డి ప్రాంతంలో భారీ వర్షాలైతే నమోదవుతున్నాయి. బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అధ్యక్షతన ఈ ముఖ్య సమావేశం ప్రారంభమైంది. రాబోయే రాజకీయ కార్యక్రమాలు, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీని సిద్ధం చేయడమే ఈ సమావేశం నిర్వహించినట్టు తెలుస్తుంది. ఈ సమావేశంలో కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలోని బీజేపీ ప్రముఖులు పాల్గొన్నారు. కేంద్ర మాజీ మంత్రి అలాగే బీజేపీ నేత కూడా పాల్గొన్నారు. ఉపాధ్యక్షులు అరుణ, డికే అరుణ, శాసనసభాపక్ష నాయకులు శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ శాసన మండలి పక్ష నాయకులు ఏవీఎన్ఎస్ రెడ్డి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
సామాన్య ప్రజలంటే సీఎం రేవంత్ రెడ్డికి ఎందుకింత కోపమని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ప్రశ్నించారు. బస్సు ఛార్జీల పెంపుపై ఆమె ఎక్స్ వేదికగా విమర్శలు చేశారు. ఇటీవల బస్ పాస్ ధరలు పెంచి చిరుద్యోగులపై పెనుభారం మోపారన్నారు. ఇప్పుడు బస్సు ఛార్జీలను అమాంతం పెంచేశారని మండిపడ్డారు. బస్సు ఎక్కడమే పాపం అన్నట్లుగా ప్రజల జేబులను గుల్ల చేస్తున్నారని విమర్శించారు. గ్రీన్ జర్నీ పేరుతో సామాన్యుల రక్తాన్ని పీల్చేస్తున్నారని ఆరోపించారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో దర్శించుకున్నారు. Hindupuram M P V K Parthasarathy, Kurnool M P B Nagaraju, రాష్ట్ర మంత్రులు నారాయణ, సవిత, సినీ ప్రముఖులు హీరోయిన్ గౌరీప్రియ, ఈ ప్రముఖులందరూ వేర్వేరుగా స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వారికి వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు వారికి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించి ప్రముఖులు శ్రీవారి ఆశీస్సులు పొందారు. నెల్లూరు జిల్లా పాలెం సెంటర్లోని ఆటో స్టాండ్ నుంచి ఆత్మకూరు మున్సిపాలిటీ భవనం వరకు ఆటోలు వరుసగా ర్యాలీ కదిలాయి. ఆత్మకూరు పట్టణంలోని సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయం అందించే ప్రతిష్టాత్మక పథకాన్ని లాంఛనంగా ప్రారంభించిన సందర్భంగా ఈ భారీ ర్యాలీని అట్టహాసంగా నిర్వహించారు. పట్టణం మొత్తం ఉత్సాహభరితంగా మారగా ఆటో డ్రైవర్లు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం ఆటో డ్రైవర్లు సోదరుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తోందని మా ఆర్డీఓ తెలిపారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో విచ్చేసిన అధికారులకి, సిబ్బందులకి, ప్రజాప్రతినిధులకి, ఆటో డ్రైవర్లకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇతర ప్రజానికానికి, మీడియా వారందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి జరపమని సలహాలు, సూచనలు, ప్రోత్సాహాన్ని అందించిన మన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకి ఏడాదికి పదహైదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయబోతున్నారు. ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో విచ్చేసిన అధికారులకి, సిబ్బందులకి, ప్రజాప్రతినిధులకి, ఆటో డ్రైవర్లకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇతర ప్రజాని.
కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాలపై అవగాహన కల్పించేందుకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పాల్గొన్నారు. ఉయ్యూరు మండలం ఆకునూరు నుంచి ర్యాలీగా బయలుదేరి ఉయ్యూరు మార్కెట్ యార్డు వద్ద ముగిసింది. మార్కెట్ యార్డులో జీఎస్టీ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారుల సమక్షంలో సభ నిర్వహించి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ వల్ల కలిగే ఉపయోగాల గురించి ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ కొండా ప్రవీణ్, నగర పంచాయతీ చైర్మన్ నాని, సంబంధిత అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా అధికారులు, జిల్లా జిఎస్టి అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు అందరితోటి కూడా ఈ యొక్క జిఎస్టి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దసరా కానుకగా దేశ ప్రజలందరికీ కూడా జిఎస్టి తగ్గించి ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసి జిఎస్టి బహుమానంగా ఇవ్వటం జరిగింది. గతంలో ఏదైతే పద్దెనిమిది పదిహేను శాతం ఉన్న జిఎస్టీలన్నింటినీ కూడా రెండు స్లాబులుగా తీసుకొచ్చి ఈరోజు రైతాంగానికి, ముఖ్యంగా రైతాంగం వాడుకునే పనిముట్లు, ట్రాక్టర్లు, హార్వెస్టర్స్, డ్రోన్స్, ఫెర్టిలైజర్స్ ప్రతి ఒక్క వస్తువు పైన కూడా పన్నెండు శాతం పదమూడు శాతం ఉన్న జిఎస్టిని ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. అలాగే సామాన్య ప్రజలకి నిత్యావసర సరుకుల పైన సబ్బు, ఉప్పు, పప్పు, నూనె ప్రతి వస్తువు పైన కూడా ఐదు శాతానికి జిఎస్టి తగ్గించడం జరిగింది. అలాగే సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు వాడుకునే కార్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ప్రతి వస్తువు పైన ఈరోజు జిఎస్టి తగ్గించి సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్క రంగాన్ని కూడా ప్రజలందరికీ కూడా దసరా భాగంగా బహుమానం ఇవ్వటం జరిగిందని, అలాగే గత ప్రభుత్వ విధ్వంస పాలన నుంచి రాష్ట్రంలో అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ పెట్టుబడులు కానీ పరిశ్రమలు కానీ స్థాపించుకుంటూ ఏదైతే ప్రభుత్వం చెప్పిందో సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒకటొక్కటిగా అన్నీ కూడా సూపర్ హిట్ చేసి ఈరోజు ఆటో కార్మికులకు కూడా ఇవ్వని హామీని కూడా పదిహేను వేల రూపాయలు, నాలుగు వందల అరవై రెండు కోట్ల రూపాయలు మరి ఆటో డ్రైవర్లందరికీ కూడా, ఆటో యాజమాన్యం వారందరికీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క జిఎస్టిలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఇంటింటికి కూడా ఏదైతే ఈరోజు
సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో ఆటో డ్రైవర్లు డ్రైవర్ల సేవలో పథకానికి మద్దతుగా సూపర్ డూపర్ హిట్ అయిన భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పాల్గొన్నారు. రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఆటో డ్రైవర్లకు అండగా నిలబడ్డ ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు స్పష్టం చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు పెద్దపీట వేసిందని తెలిపారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసఫ్గూడ డివిజన్ మహమ్మదియా ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ మైనార్టీ మహిళా శక్తి పథకం కింద కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. సంక్షేమం కోసం అన్ని రంగాల్లో అభివృద్ధి చర్యలు చేపడుతున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గత పది సంవత్సరాల నుంచి ఉపాధి అవకాశాలు లేక తల్లడిల్లిన మహిళల కోసం తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కుట్టు మిషన్ల పంపిణీ చేపట్టిందని తెలిపారు.
పెడుతున్నటువంటి सुई सिलाई मशीन के लिए, लिए जो अप्लाई करे इस शहर में कम से कम बीस हजार लोग केवल हैदराबाद से लगा लिए थे। तो उबैदुल्ला कोतवाल साहब, मिनिस्टर साहब इसके ऊपर इंक्वायरी करके पेंडिंग है बहुत इमीडिएट ये प्रॉब्लम सॉल्व करना चाहे हमारे माँ बहना उनके खुद के पाँव पे टाइल सकते हैं बोल के ये सिलाई मशीन का लगभग चार हजार लोग की इस जुबली हिल्स में सैंक्शन करवाए।
वजीर श्री रेवंत रेड्डी जी ने फैसला लेके पूरा बहन के लिए सिलाई मशीन देने का काम शुरू किया है। सिलाई मशीन आपको घर में पहुंचते ही, जिस घर में चार लोग काम करने वाला है, फिर घर चलाने के लिए भी दिक्कत होता है, तो घर में अन्य बैठ के, बहन बैठ के सिलाई का काम करते हुए गर्म पानी का साथ में ठंडा पानी, ठंडा पानी के साथ गर्म जैसा एक।
దేవి నవరాత్రులు పూజల అనంతరం శ్రీ కనకదుర్గమ్మ అనంతరం తల్లి ఊరేగింపు జరిగింది. ఈ ఊరేగింపులో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా జర్యాలలో భక్తి శ్రద్ధలతో పాటు డీజే సౌండ్స్, పాటలు, డాన్సులు చేస్తూ భక్తులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఊరేగింపులో చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలు, యువతలు, బాలికల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
Mulugu జిల్లాలోని వెంకటాపురం మండలం నుండి భద్రాచలం వరకు వెళ్లే ప్రధాన రహదారి దారుణంగా దెబ్బతినడం పట్ల స్థానికులు, వాహనదారులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఈ నియోజకవర్గ గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఇలాకాలో ఉండడం గమనార్హం. రోడ్డు అధ్వానంగా ఉండడం వల్ల మూడు నెలలుగా ములుగు నుంచి భద్రాచలంకు వెళ్లే ఆర్టీసీ బస్సులు నిలిచిపోయాయి. బస్సులు లేకపోవడంతో భద్రాచలం వెళ్లడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రజలు వాపోతున్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న updates. Keep watching Jet News.